హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చింతచిగురు పచ్చిపప్పు కర్రీ చేసి చూపిస్తాను. ఎలా చేయాలో దానికి ఏమేమి కావాలో చూపిస్తారండి. ఒక కప్పు చింతచిగురు తీసుకున్నాను. ఒక చిన్న గ్లాసు రెండు గంటలు నానబెట్టి వార్పేసిన పచ్చిపప్పు, ఒక నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చింతచిగురు సీజన్ల ప్రకారం దొరికేది కాబట్టి ఇది దొరికినప్పుడే మనం ఎన్ని వెరైటీలు ఉంటే అన్ని వెరైటీలు చేసుకోవాలండి. చింతచిగురు తింటే చాలా మంచిదండి. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తారండి. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పట్టిద్దండి, ఎందుకంటే చింతచిగురు ఎంత వేసినా పీల్చేసిద్ది. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ తొందరగా ఫ్రై అయిద్ది. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయ అలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు పచ్చిపప్పు వేసుకోవాలి. పచ్చిపప్పు కొంతమంది ఒక పొంగు రానిచ్చి కూడా వేసుకుంటారండి, అలా వేసుకున్నా బాగుంటుంది. నేనైతే నానబెట్టాను ఒక నాలుగు గంటలు, నేను ఉడకబెట్టట్లేదు, ఇలానే వేసేసుకుంటున్నా డైరెక్ట్గా. ఈ కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం వేసుకుందాం. దీనిలో ఎలాంటి మసాలాలు వేసుకోవద్దండి, వేసుకుంటే చింతచిగురు ఫ్లేవర్ మనకు తెలియదు. చింత చిగురిని చింత చిగురులా వండుకొని తింటేనే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు వేస్తే టేస్ట్ మారిపోద్దండి. చింతచిగురు ఫ్లేవర్ మనకు తెలియదు, ఇలా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. పచ్చిపప్పు ఉల్లిపాయ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చింతచిగురు వేసుకుందాం.
ఇది కూడా నూనెలో కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలండి. అయిన తర్వాత ఉప్పు కారం వేసుకోవచ్చు. చింతచిగురు రెండే రెండు నిమిషాల్లో ఫ్రై అయిపోద్ది. చింతచిగురు కూడా ఫ్రై అయిపోయిందండి మంచిగా. ఇప్పుడు కారం వేసుకుందాం. ముందుగా మనం ఉప్పు వేసుకున్నాం కదా, చూసి మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు కారం కొంచెం ఎక్కువే పట్టిద్దండి, ఇది పులుపు ఉంటుంది కాబట్టి. ముందుగా వేసుకున్న ఉప్పు సరిపోతే ఇంకొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. చింతచిగురు పచ్చిపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఉప్పు కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలా ఫ్రై అవనివ్వాలి. అయిపోయిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్ట్ అయినా చింతచిగురు పచ్చిపప్పు కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, ఆయిల్ ఆయిల్గా పప్పులు పప్పులుగా చాలా బాగా కనపడుతుంది. చాలా టేస్ట్ ఉంటుంది కూడా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.